ఓం నమో వెంకటేశాయ. కలియుగ ఆరాధ్య దైవం, కోట్లాది హిందువుల యొక్క కలియుగ ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి వారు. వారి దర్శనానికి కోట్లాది మంది హిందువులు, అన్ని మతాల వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం తిరుమలకు వస్తారు. వేల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క తిరుమల లడ్డు ఎంతో పవిత్రంగా స్వీకరిస్తారు. గత వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి చైర్మన్లు వారు బోలే బాబా డైరీకి లడ్డు కాంట్రాక్ట్ ఇచ్చి సుమారుగా 68 లక్షల కేజీల ఆవు పాలుతో పాలు లేని నెయ్యిని తయారు చేశారు, కెమికల్స్ పామాయిల్ కలిపి. 20 కోట్ల లడ్లని వాళ్ళు కల్తీ చేసి ఈ రోజున హిందువుల యొక్క మనోభావాలతో ఆడుకున్నారు. ఇది మేము చెప్పేది కాదు, జనసేన పార్టీ చెప్పేది కాదు. ఖచ్చితంగా ఇది సుప్రీంకోర్టుకి సిట్టు సిబిఐ ఇచ్చిన నివేదిక ఇది. ఖచ్చితంగా ఈ యొక్క లడ్డు మహాపాపం అనేది జగన్మోహన్ రెడ్డి గారే భరించాలి. అదేవిధంగా గత వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నప్పుడు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అదేవిధంగా వచ్చే ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క మహాపాపంలో ఎవరైతే స్కామ్లో బయటపడి ఎవరైతే ఉన్నారో వాళ్ళని తప్పక శిక్షిస్తారు. ఎన్డీఏ కూటమి శిక్షిస్తుంది, వెంకటేశ్వర స్వామి శిక్షిస్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలకి, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.